నవంబరు తొమ్మిది ఆదివారం ఉదయం పదకొండు గంటలకు చర్చికి వెళ్లి మధ్యాహ్నం మూడు గంటలకి అయిపోయాక ఇంటికి తిరిగి వస్తాలకే ఇల్లు ఖాళీ బూడిదయింది. వివరాలకు వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని నాగెల్లి వెంకన్న కార్పెంటర్ ఇల్లు ఏమైందో ఏమో తెలియదు గాని ఒక్కసారిగా గుండె పగిలినంత పనైపోయిందని వెంకన్న లబోదిబోమని ఏడుస్తూ కన్నీటి పర్యంతరమయ్యారు. వివరాలు అడగగా తన ఆరాధించే దేవుని గుడికి వెళ్లి వస్తున్న క్రమంలో కొందరు వ్యక్తులు తన ఇంటి దగ్గర మంటలని ఆర్పు ఆర్పడం చూసి షాకుకు గురై ఏ విధంగా ఆ మంటలు అంటుకున్నాయో అని తనను వేడుకొని దిగ్భ్రాంతిని వ్యక్తంపరిచాడు. మూడు కట్టె మిషన్లు, ఒక బీరో, పెట్టె, టీవీ, పిల్లల యొక్క బుక్స్, బట్టలు, వంట సామాగ్రి, బీరోలో లక్ష రూపాయలు, రెండు డబుల్ కాట్ మంచాలు ఖాళీ బూడిదయ్యాయి. సుమారుగా ఐదు నుండి ఆరు లక్షల నష్టం జరిగిందని స్వతంత్ర భారత్ మీడియా ద్వారా అధికారులను కోరడం జరుగుతుంది. ఈ క్రింది విజువల్స్ ద్వారా పూర్తి వివరాలను తెలియపరచడం కూడా జరుగుతుంది.
ఆ, రైట్ రైట్. ఇట్లా ఆ మిషన్ ఉంది, ఇంకో మిషన్. లోన పోను, లోన ఇంకో మిషన్ ఉంది, పో. పోరా, లోన పోను నాని, లైట్ కావాలంటే ఎక్కు. ఇది లైట్ చెప్పులు బయట. ఆ? ఎవరు రాలే. ఉమ్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలోని ఈ ఈరోజు ఆకస్మికంగా తన సొంత పనులు కొన్ని అంటే వేరే పని నిమిత్తం బయటికి వెళ్ళి తను అంటే ఈరోజు ఆదివారం కా కాబట్టి ఆదివారం రోజున ఈ ఈ కుటుంబీకులు చర్చికి వెళ్ళడం జరుగుతుంది. చర్చికి వెళ్ళి తను మూడు గంటలకు చర్చి అయిపోయిన తర్వాత తిరిగి వచ్చేసరికి ఇక్కడ తన ఇల్లు అనేది టోటల్గా కాలిపోవడం జరిగింది. ఈ కాలిపోయినటువంటి ఇంటికి సంబంధించినటువంటి యజమాని ఇక్కడ మనకు ఉన్నాడు. యజమానిని అడిగి మనం ఒకసారి తెలుసుకుందాము. ఈ ఇల్లు ఈ ఇల్లు కాలడానికి గల కారణాలు ఏమిటి, మీరు ఎటు పోయి వస్తారు ఇల్లు కాలింది అనేది మనకి ఇక్కడ చూస్తున్నటువంటి విజువల్స్ ద్వారా మనకు కనపడుతున్నటువంటి ఇల్లు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సామాను కూడా కాలిపోవడం అనేది జరిగింది. ఇలా కాలిపోవడానికి గల కారణాలు ఏమన్నా కరెంట్ శాఖ, లేకపోతే ఏమన్నా ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇంట్లో నిప్పు కూడా ఉందా అనేది ఇప్పుడు మీ యొక్క యజమాని ద్వారా అడిగి తెలుసుకుందాం. మీ పేరెంట్ చెప్పండి.
నా పేరు నాగే లెంకన్న అండి.
మాట్లాడు
నాగే లెంకన్న. మేము చర్చికి వెళ్ళాము.
గట్టిగా.
చర్చి చర్చికి పోయి వస్తలక ఇల్లంతా పొగలు కమ్మి మంటలు మండుతున్నాయి. మండుతుంది ఇదేందని మంటలు మండుతాయని చూస్తే మొత్తం ఇల్లంతా కాలిపోయి కూలిపోయింది. అప్పుడు చుట్టుపక్కల ఎవరు రాకపోతే తండోళ్ళు అందరూ వచ్చారు. నిప్పు నీళ్ళు తీసుకొచ్చి ఆర్పడం మొదలైంది. ఇందులో సామాన్లు ఉన్నాయి. మేము ఉండేది ఇల్లు ఇదండి, పక్కన ఉండేది మిషన్ షెడ్ అండి. సామాన్లు కార్పెంటర్ సామాన్లు. అయితే ఇక్కడ మా కర్ర ఉన్నది, బీరువా ఉన్నది, బీరువాలో బట్టలు ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి, కాలిపోయింది బీరువా.
ఒకసారి చూపిస్తారా మిషన్స్ ఎక్కడెక్కడ ఏమేమి కాలినాయి?
సామాన్లు అన్నీ,
మిషన్ అనేది ఇక్కడ ఉందండి.
మిషన్లు,
ఇగో ఇగో ఇది ఒక మిషన్, కార్పెంటర్ మిషన్ అండి ఇది.
కార్పెంటర్ మిషన్లు అన్నీ, దగాడి మిషన్,
ఇగో ఈ బీరువా ఇక్కడ ఉంది, ఈ మూలకు ఉందండి బీరువా. ఇగో ఇగో ఈ
ఇక్కడ ఇక్కడ ఏంది?
ఇక్కడ అయ్యో బుక్కులు అవన్నీ సామాన్లు,
స్థాయిలో అవో అవో బీరువా. ఆ బీరువా అంతా కాలిపోయిందండి. బీరు ఆ బుక్స్లు కాలిపోయినాయి.
బుక్స్.
బీరువా,
బీరువా కలిపి బుక్ అయిపోయిందండి.
నెక్స్ట్ ఇదేంది ఇక్కడ మిషన్?
ఆ మిషన్ అండి ఇది. ఇది మిషన్ మిషన్ అండి. మేము పని చేసుకుని బతికే మిషన్ అండి ఇది. ఇది ఇందులో సామాన్లు ఉన్నాయండి. ఇగో ఈ సామాన్లు కూడా కాలిపోయినాయండి.
పెట్టె, పెట్టెల సామాన్లు.
పెట్టే సామాన్లన్నీ సామాన్లన్నీ కాలిపోయినాయండి.
అక్కడ మిషన్లు, దొగాల మిషన్లు, సంగడి మిషన్లు అన్నీ.
ఇంకా విలువగల మిషన్లు ఎక్కడున్నాయి
ఇక్కడ బీరో ఇలువగల మిషన్లు అక్కడ ఉన్నాయండి.
ఒకసారి రండి. ఏంటి మీరు?
బీరో చెప్పులు వేసుకోవద్దా? ఇదండి, ఇది ఒక మిషన్ ఉంది, కాలిపోయింది, బుక్ అయిపోయిందండి.
సంగడి మిషన్ ఒక
సంగడి మిషన్ అండి ఇది.
సంగన మిషన్. ఏంటి మిషన్?
ఇది ఇది దుగాడ మిషన్ అండి. ఇది దుగాడ మిషన్ కార్పెంటర్ చేసుకునేది.
దూగోడ మిషన్
మొత్తం కాలిపోయిందండి, మొత్తం కాలిపోయిందండి.
కాలిపోయింది.
దీని వివరాలు ఇది.
దీని విలువ ఎంత ఉంటుంది?
దీని విలువ లక్ష రూపాయలు అండి. ఇది
ఇక్కడ దీని విలువ
దీని విలువ అరవై వేలు అండి. ఇది దాని విలువ యాభై వేలు అండి.
అరవై వేలు, యాభై వేలు.
అక్కడ మిషన్ యాభై వేలు.
ఓకే, పండి.
మా సామాన్లు అన్నీ కాలిపోయినాయి.
ఈ కట్టె కట్టె విలువ
కట్టెలో లక్షన్నర ఉంటుందండి. ఇది మొత్తం చెక్కలండి, చెక్కలండి.
రెండు లక్షల దాకా ఉంటాయండి. రెండు రెండు లక్షల దాకా ఉంటుందండి.
రెండు పెద్ద మంచాలు కాలిపోయినాయండి. సిక్స్ బై సిక్స్ మంచాలు రెండు కాలిపోయినాయి. మరి ఇంట్లో బీరోలో బట్టలు, గిన్నెలు, చెములు కాలిపోయినాయి.
ఓకే,
బీరోలో డబ్బులు లక్ష రూపాయలు కాలిపోయినాయి. బీరోలో లక్ష రూపాయలు కాలిపోయినాయి. ఇంకా
ఒకసారి
ఇక్కడ సామాన్లన్నీ కాలిపోయినాయి. అన్ని సామాన్లు అండి. తలుపు చెక్కలు, మంచాలు చెక్కలు అండి.
తలుపు చెక్కలు, రెండు మంచాలు.
పెద్ద మంచాలు సిక్స్ బై సిక్స్ మంచాలు, మూడు మంచాలు కర్ర కాలిపోయింది. రెండు మంచాలు, మూడు మంచాలు చేసినాయి.
అదే
మూడు మంచాలు చేసినాయి, చచ్చిపోయినాయి, కాలిపోయినాయి. ఇక్కడ బీరువా అండి ఇదంతా.
బీరో.
ఇక్కడ బీరువా అంతా కాలిపోయిందండి.
బీరోల్లో నగదు కూడా ఉందండి.
ఆ నగలు ఉన్నాయండి. మా అమ్మాయి పట్టీలు, చెవుల జోళ్ళు, పిల్లగాళ్ళ చెవుల జోళ్ళు ఉన్నాయి, అవి కూడా కాలిపోయినాయండి.
ఆ. ఆహా. అన్నీ కాలిపోయినాయి.
మేము ఉండే గృహం ఇది అండి ఇల్లు. అక్కడ పక్కన మిషన్, ఇందులో ఉండే ఇవన్నీ బుక్స్లు అన్నీ బుక్స్లు కాలిపోయినాయి.
ఆహా. మీరు ఎటు వెళ్ళి వచ్చేసరికి
మేము
చర్చికి పోయినామండి.
కాలిపోవడం జరిగింది?
మేము చర్చికి వెళ్ళామండి. సండే చర్చికి వెళ్ళి వచ్చాము.
ఆ.
వెళ్ళొచ్చి వచ్చేసరికి మొత్తం ఇల్లంతా మంటలు మండింది.
ఆ.
అది ఏమైందో ఏం తెలియదు సార్, మాకు తెలియదు.
తెలియదు. పక్కా ఎవరు చెప్పలేదా మరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు?
ఎవరు చెప్పలేదు సార్, ఎవరు చెప్పలేదు.
పక్కన వాళ్ళు అడిగితే
పక్కన ఇల్లు ఉన్నాయి కూడా చెప్పలేదు సార్ మాకు.
ఆ.
మరి ఏం
ఆ. మరి దీనికి దీని అంతటికి కూడా నష్టపరిహారం అనేది ఎంత ఉంటుంది?
ఐదారు లక్షలు ఉంటుందండి మొత్తం.
ఆహా.
మొత్తం ఐదారు లక్షలు కాలిపోయిందండి. డబ్బులు కూడా కాలిపోయినాయి.
ఆ.
మా మొన్న మా మంచం అమ్మిన డబ్బులు ఉన్నాయి ఒక యాభై వేలు, ఇంట్లో ఒక ముప్పై వేలు దాకా ఉన్నాయి.
ఆ. ఆ.
బట్టలు గుడ్లు గుడ్లు అన్నీ కాలిపోయినాయి, గిన్నెలు చెమ్ములు అన్నీ.
ఆ. ఆ.
అప్పులు ఉన్నాయి అన్న, అప్పులు కట్టుకుందాం అనుకున్నాము.
అప్పులకు అప్పులు ఉన్నాయి కట్టుకుందాం, డబ్బులు దాచిపెట్టినాం, అవి కూడా కాలిపోయినాయి. రేపు కడదాం అనుకున్నాం అండి సోమవారం.
ఓకే.
ఇంతకుముందు బిడ్డ పోయింది. మా బిడ్డ పోయిన బాధలు కూడా మాకు తీరలేదు. మాకు మా బాధల్లోనే ఉన్నాం మేము.
ఇదండి బీరువా సామాన్లు అన్నీ కాలి.
నర్సింగ్ చేసే బిడ్డ పోయింది మాకు.
అమ్మా, ఇప్పుడు మీరు ఇప్పుడు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ఎంత నష్టపరిహారం జరిగింది కదా, ఇప్పుడు మీరు నష్టపరిహారాన్ని తన మన మన మనకు సంబంధించినటువంటి మండల అధికారులు కానీ జిల్లా అధికారులు కానీ దీన్ని స్పందించలాగా మీరేం అడుగుతారు?
మాకు
మాకు ఇంత నష్టపరిహారం జరిగింది, మాకు సహాయం చేయమని అడుగుతాను. మాకు ఇల్లు లేదు కాబట్టి ఇల్లు కొనటానికి సహాయం చేయమని అడుగుతానండి. ఇంట్లో సామాన్లు పోయినాయి.
మాకు ఇదంతా నష్టపోయాం, చాలా నష్టపోయినాం కాబట్టి ఇంతకుముందు నర్సింగ్ చేసే బిడ్డను కూడా మేము కోల్పోయినాం. మాకు ఆ దుఃఖంలో నుంచి కూడా ఇంకా మేము బయటకు రాకముందే ఈ నష్టం జరిగింది, ఎట్లా జరిగింది.
ఇప్పుడు మీకు ఎంతమంది అమ్మా కొడుకులు బిడ్డలు?
ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
ఉన్నారా?
పెద్ద పెద్ద అమ్మాయి నర్సింగ్ చేసే అమ్మాయి చనిపోయింది, మూడు సంవత్సరాలు అవుతుంది. ఆ బిడ్డ దుఃఖం నుంచి బాగుముందే మాకు ఎట్లా జరిగింది. మాకు
ఇప్పుడు కొడుకు ఏం చదువుతాడమ్మా?
కొడుకు B Tech sir, B Tech second year, పాప డిగ్రీ చేస్తుంది.
B Tech. ఇక్కడే ఉన్నాడు కదా కొడుకు?
ఇక్కడ
కొడుకు ఇక్కడే సార్.
సరే. సరే, సుమారుగా ఎంత మొత్తం దీని యొక్క?
ఐదు లక్షలు కాలిపోద్దండి.
ఐదు ఆరు లక్షలు
అంతేనండి.
ఐదారు లక్షలు ఉంటుందండి.
పోయినాయి కాలిపోయింది సార్.
ఇప్పుడు
కర్ర అంతా కాలిపోయింది.
మాకేం లేదు, మేము కష్టపడి బతికేటోళ్ళం.
మేము చేసుకొని బతికేటోళ్ళం.
ఇప్పుడు తినే వంట గిన్నెలు కూడా ఇందులో వెళ్ళిపోయాయి.
మాకు
వంట గిన్నెలు కాలిపోయినాయి, బట్టలు కాలిపోయినాయి, చద్దర్లు కాలిపోయినాయి, బీరువాల సొమ్ములు కాలిపోయినాయి.
ఏం లేదు సార్. మేము కష్టం చేసుకొని బతికేటోళ్ళం. మేము ఎక్కడి నుంచో వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి మేము బతుకుతున్నాం. చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని వచ్చి మాకేం ఆధారం లేదు సార్ మాకు.
సరే, ఇక్కడ ఉన్నటువంటి కాలిపోయినటువంటి ప్రతి విజువల్స్ ద్వారా చూడడం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క ప్రతి మన గుండాల మండలంలో ఉన్నటువంటి ఆఫీసర్స్ కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఆదుకునేటటువంటి దాతలు కావచ్చు, ప్రజెంట్ వీళ్ళకి తిండి గుడ్డ నీరు అనేది అవసరము. ఈ అవసరాన్ని తక్షణమే తీర్చులాగా ప్రతి ఒక్కరు కూడా.